అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాసరెడ్డి అట్లూరి. నేను ఇంతకుముందు మన ఛానల్లో ఏమైతే ఇంటర్వ్యూస్ ఇచ్చానో ఆ ఇంటర్వ్యూస్ని మీరు ఆదరించి అభిమానించినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగనే ఈరోజు మీ ముందుకి అసలుకి ఈ రియల్ ఎస్టేట్లో మనము ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయనే విషయం గురించి మీకు నాకున్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికి వచ్చాను. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత అందరూ కొంచెం ఏమవుతుంది అనే దాని మీదనే ఉన్నారు. సో అందుకని ఎలాంటి ఎలాంటి ప్లేసెస్లో మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ రావచ్చు అనే విషయం గురించి మీకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని వచ్చాను. ఇంతకుముందు చెప్పినట్లుగానే ఏవైతే మన ముంబై హైవే తీసుకోండి, లేకపోతే మన బెంగళూరు హైవే తీసుకోండి, లేకపోతే ఈ శ్రీశైలం హైవే తీసుకోండి, ఈ మూడు లొకేషన్స్లో మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువగానే వస్తాయి రిటర్న్స్ అన్నీ కూడా. ఎందుకోసం అంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కదా అని చెప్పేసి ప్యానిక్లో ఉన్నారు, కాదనట్లేదు. కానీ మన హైదరాబాద్, ఎస్పెషల్లీ మన హైదరాబాద్ అనేది మన ఈ డెవలప్మెంట్ని ఆపేది ఎవరు ఆపినా కానీ ఆగేది కానే కాదు. ఇది మన ఈ డెవలప్మెంట్ అనేది ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. సో అందువల్ల ఎవరు కూడా ఇన్వెస్టర్స్ ప్యానిక్ అసలుకి అవ్వాల్సిన అవసరం లేనే లేదు. నేను చెప్పినట్లుగా ఈ మూడు హైవేస్లో ఏమైతే ఉన్నాయో, ముంబై హైవే కానివ్వండి, బెంగళూరు హైవే కానివ్వండి, శ్రీశైలం హైవే కానివ్వండి కానివ్వండి ఈ మూడు లొకేషన్స్లో ఎక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండనే ఉండదు. రూపాయికి ఇంకో రూపాయి ఎక్కువ వస్తుందే కానీ తక్కువ అనేది మాత్రం ఉండే పనే లేదు. మిగతా హైవేస్కి ఏమైనా ప్రాబ్లమా అంటే అది కూడా ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంచెం ఎక్కువ పెరుగుతుంది గ్రోత్, అక్కడ కొంచెం తక్కువ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, అంతేగాని ఛాన్సెస్ ఉన్నాయి, పెరగవనైతే మాత్రం చెప్పట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కూడా రిటర్న్స్ అనేవి మాత్రం పెరుగుతూనే ఉంటాయి. మనకి ఆర్ఓఐ, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా వస్తూనే ఉంటుంది. అది ఎక్కడ కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం మనకి లేనే లేదు. కాకపోతే ఏంటంటే ఈ మూడు హైవేల్లో కూడా ప్రయారిటీ దేనికి ఇవ్వాలి అంటే నేను ఇచ్చేది ఫస్ట్ ప్రయారిటీ నేను ముంబై హైవేకి ఇస్తాను. సో ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మనకి కావాల్సిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా అక్కడ ఆల్రెడీ రన్నింగ్లో ఉంటూనే ఉన్నాయి. దీనితో పాటు అడిషనల్గా రాబోతున్నది ఏదైతే ఉందో ఎన్ఐఎంజెడ్ జహీరాబాద్ దగ్గర, ఝరాసంగం మండలం దగ్గర. సో దా దానివల్ల ఏంటంటే ఇంకా ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి ఎక్కువ ఎక్కడ ఎంప్లాయ్మెంట్ రాబోతుందో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రూపాయికి పది రూపాయలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే మాదాపూర్కను ఎల్వీ నగర్కి డిఫరెన్స్ ఏంటంటే అదే అనమాట. మాదాపూర్లో మన ఏడు వందల యాభై రూపాయలు గజం పెట్టుకున్నది రెండు లక్షలు అయిపోయింది.
ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వచ్చింది కాబట్టి. ఎల్బీ నగర్ రేటు పెరగలేదా? పెరిగింది అక్కడ కూడా. కానీ ఏంటంటే అక్కడ వెయ్యి రూపాయలు పెడితే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు, లక్ష లక్షన్నర అట్లా పెరిగిందనమాట. ఇక్కడ ఉన్నంత ఎక్కువ డిమాండ్ అక్కడంత లేదు. కానీ రిటర్న్స్ ఇక్కడ పెరిగినాయి, అక్కడ కూడా పెరిగినాయి. సేమ్ అలాగనే నేను ఫస్ట్ ఇచ్చే ప్రిఫరెన్స్ ఏదైతే ఉందో ఈ ముంబై హైవే ఉంది, దీని తర్వాత బెంగళూరు హైవే. సో ఇక్కడ కూడా మనకి కావాల్సిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా వస్తూనే ఉన్నాయి, వచ్చినవి కొన్ని రన్నింగ్లో ఉన్నాయి, కొన్ని స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని రేపు స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో ఈ ఈ లొకేషన్లో కూడా మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే మీకు ఎటువంటి ప్రాబ్లం అసలుకి ఉండనే ఉండదు. దీని గవర్నమెంట్తో అసలుకి ఏమీ మనకి ఇబ్బంది ఏమీ లేదు. ఎటువంటి గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ డెవలప్మెంట్ అనేది పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే మన ఈ శ్రీశైలం హైవే కూడా ఇటువైపు కూడా ఎవరైతే ఆల్రెడీ ఫార్మాసిటీ వస్తుందని ఫార్మాసిటీ చుట్టూరు ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ప్యానిక్ అసలు అవ్వాల్సిన అవసరం లేదు. రైట్, రేట్ అక్కడ కూడా రేట్లు పెరుగుతాయి, ఇప్పుడు కాకపోతే కొంచెం లేట్గా అయినా సరే రేట్లు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. ప్లస్ మరలా మనకి ఈ ఓఆర్ఆర్కి రీజనల్ రింగ్ రోడ్కి కనెక్టివిటీ మనకి రేడియల్ రోడ్స్ కూడా రాబోతున్నాయి అని చెప్పేసి కూడా చెప్పారు. ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా రాబోతుందని చెప్పారు. సో అన్నీ కూడా అన్నీ కూడా కొద్దిగా బాగానే ఉన్నాయి కాబట్టి ఈ మెయిన్ ఈ మూడు లొకేషన్స్లో ఈ మూడు హైవేస్ మీద కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేశాము అంటే మీకు మీరు పెట్టిన పెట్టిన పెట్టుబడికి ఎటువంటి డోకా అయితే ఉండదు. దాని మీద మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కానీ తగ్గేవైతే మాత్రం కానే కాదు. ఈ మూడులో ఈ మూడు హైవేస్ మీద కూడా మీకు ఎవరికైనా కానీ మా వెంచర్లు కూడా ఉన్నాయి, మీకు కావాలి అంటే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ గైడ్ చేస్తాను. ఇవి లేకపోయినా వేరే దగ్గర ఎక్కడైనా కానీ మీకు ఎక్కడైనా కానీ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్నప్పుడు జస్ట్ అడ్వైజ్ అయితే తీసుకోండి. అది తర్వాత డె డెసిషన్ ఏంటిది అనేది మీ ఇష్టం అది. కానీ నాకు తెలిసిన నాకు చాలామంది మన రియల్ ఎస్టేట్లో కూడా చేసే మిత్రులు కూడా ఉన్నారు, ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఇన్వెస్టర్స్ ఉన్నారు, ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ ఉన్నారు. సో వీళ్ళందరితో కూడా నా దగ్గర ఎక్కడైనా కానీ నా ప్రాజెక్ట్లో లేని ఎక్కడైనా లేవు అన్నప్పుడు కూడా మీరు వెతుకుతున్న హైవే మీద మా ప్రాజెక్ట్ లేకపోయినా కానీ నేను కనీసం మీకు రిఫరెన్స్ మంచి రిఫరెన్స్ ఇవ్వగలుగుతాను. మీరు పెట్టిన పెట్టుబడికి ఎటువంటి డోకా లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. సో ఎవరికైనా కానీ ఎటువంటి అడ్వైజ్ అయినా కావాలి అని అనుకుంటే మీరు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కావాల్సిన అడ్వైజు ఏ they ఏ దేని గురించి అయినా సరే నేను మీకు ఇవ్వగలుగుతాను. సో రియల్ ఎస్టేట్ని మించిన వేరే ఇన్వెస్ట్మెంటు వేరే ఏది కూడా లేదు. దీన్ని మాత్రం ఇగ్నోర్ చేయకండి. Thank you.